హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు యాదగిరిగుట్టకి వెళ్తా ఉన్నాము. అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయట. అయితే అజయ్ బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దర్శనం చేసుకుంటా అని చెప్పేసి మా పిన్ని మొక్కుకున్నదట. ఆ మొక్కు సందర్భంగా మేము ఈరోజు యాదగిరిగుట్టకు పోతా ఉన్నాం అనమాట. ఇంకా అజయ్కి అయితే డ్యూటీ లేదు. బాబాయ్ నీ డ్యూటీ నైటా?
నాకు నైట్ డ్యూటీ రా.
Night duty. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే
నైట్ డ్యూటీ పోతే పోతే లేకుండా లేదు, నువ్వు కూడా పెట్టచ్చు.
పోవాలి.
ఇంకా నాకైతే పొద్దున కొంచెం సేపు చేసినా అయిపోయింది ఇక.
ఇంకో దారిలో ఆగినాం అనమాట. అప్పటి నుంచి అందరికి బాగా ఆకలి అవుతా ఉన్నది. ఎప్పుడెప్పుడు బావ ఆపుతాడా అంటే, బావకు అంటే మొబైల్ క్యాంటీన్ ఉండాలి, అట్లయితే బాగుంటుంది అనమాట. బయట వాతావరణంలో ఇట్లా ఎండకు నిలబడి తింటే మంచిగా అనిపిస్తుంది అట. హోటళ్ళల్లో ఆపమంటే అసలు ఆపడే లేదు. అజయ్కి ఆకలికి ఆగమాగం అయ్యిండు పాపం. ఎప్పుడు ఆకలి అనే అన్నాడు. ఎందుకంటే ఆ టైమింగ్స్ బాగా చేంజ్ కదా, అమెరికన్ టైమింగ్స్. మధ్యాహ్నం ఎప్పుడో టిఫిన్ చేస్తూ ఉంటాడు ప్రతిసారి అట్లా.
లేట్గానే తింటాడు కానీ తొందర లేసుడు ద్వారా తొందర ఆకలైంది
మరి
అట్లా.
అయితే ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉందన్నమాట. మా Ajay birthday. Happy birthday Ajju.
Happy birthday రా.
ఇక తిరుట్లో ఫుల్ బిజీగా ఉన్నారనమాట. మరి దర్శనం ఎంత సేపట్లో అవుతుందో ఏమో తెలియదు. అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయట. ఎంత లేట్ అవుతుందో మరి. బావ అయితే అంటే దమ్న దోశ వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఆకలికి పూరి అయితే తొందరగా వస్తుందని పూరి తింటాడు. ఇంకా అజయ్ కూడా అంతే సేమ్.
ఆకలి బాగా అవుతుంది, మరి ఏం చేస్తాం.
అజయ్ కూడా అంతే సేమ్, టక్కున పూరి అయితే టక్కున పెట్టిచ్చేస్తారని చెప్పేసి. మా మిల్కమ్ ఎప్పుడైనా ఇంకా దోశనే. పిన్ని నీకు
సరే.
మళ్ళీ సగం
సరే.
ఇక్కడ షేరింగ్ డిపార్ట్మెంట్ షేరింగ్ నడుస్తుంది. దోశ సగం పూరి సగం అట.
సగం సగం ఏం కాదు, కూర్చో. పూరే కదరా.
నేను పూరి చెప్పిన బాగుంటాయి ఇట్లా రోడ్ సైడ్ పక్కన ఆగి తింటా అంటే మంచిగా ఉంది. మా ఆయన రెండో ప్లేటో మూడో ప్లేటో ఇప్పుడు అటు పోతాడు. మా మిల్కమ్మ దోశ తింటాంది కానీ ఇంకో అర్ధ గంట పట్టేటట్టున్నది ఆ దోశ తినాలి. ఇప్పటిదాకా మా బిందె నేను దోశ షేర్ చేసుకున్నాం. ఇప్పుడు మిల్కి పూరి తినాలనిపిస్తుంది. నవ్వుతా తిను, ఏదో ఒకటి ఫాస్ట్గా తినేసి.
ఇది గుచ్చుకుందా ఇలా?
పుచ్చుకోలే.
బాగుంది. టిఫిన్ తిని మళ్ళీ బయలుదేరుతా ఉన్నాం. ఎన్ని కిలోమీటర్లు ఉంది? 57 కిలోమీటర్లు, 58 నిమిషాలు చూపెడతా ఉన్నది. మా ఆయనకు వామిటింగ్స్ అంటే తను ఒకవేళ పక్కన కూర్చుంటే వామిటింగ్స్ అవుతాయి అనే సాకుతోని తనే డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు. అజయ్ ఎప్పుడు బావకు విసిగేస్తే అప్పుడు నడపడానికి రెడీగా ఉన్నాడు.
వాస్తవానికి వామిటింగ్ అచ్చలు రాకుండా నాకు సీట్ దొరకది. అక్కడైతే
వేరే సీట్లో కూర్చుంటే పక్కన వాళ్ళకు ఇబ్బంది అవుతుంది.
షేరింగ్ సీట్లో కూర్చోవాలి. అట్లయితే ఇట్లయితే సింగిల్ సీట్ దొరుకుతుంది. మంచిగా నడిపితే హాయిగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు.
అందుకని
మన టైం పాస్ అవుతా ఉంటుంది నడుపుతా అంటే. వెనక పక్క మంటి కూర్చున్న వాళ్ళకి వెనక కూర్చున్న వాళ్ళకి బోర్ అనిపిస్తూ ఉంటుంది.
ఓ
ఇక వచ్చిందా రాలేదా, వచ్చిందా రాలేదా, ఏమైంది అని. అంటే ఏదైనా ముచ్చట దొరికితే మంచిగా ముచ్చట పెట్టుకునే ఉంటారు. కాకపోతే ముచ్చట దొరకకుంటేనే ప్రాబ్లం.
అయితే ఇంకా మీరిద్దరు డ్రైవింగ్ కోసం ఏమన్నా కొట్టుకొని నన్ను మాత్రం ఎంటర్టైన్ చేయండి అని బాబాయ్ అంటాడు. నాకు మాత్రం ఈరోజు డ్రైవింగ్ రెస్ట్ అనేసి బాబాయ్ అంటాడు.
అవును.
పిన్ని మాత్రం సరే మీరు ఎవరు డ్రైవ్ చేసినా మంచిదే కానీ నాకు మాత్రం మొక్కు చెల్లాలి, మంచి అజయ్ బర్త్డే రోజు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి, దేవుని దర్శనం కూడా కావాలని పిన్ని అనుకుంటుంది.
అజ్గాని బర్త్డే రోజు మనకి కొంచెం టెన్షన్ ఉన్నది. అలా పార్టీ అంటే ఏంద్రలో నా పరిస్థితి పాడువాడ గిట్టెందుకు వచ్చినా అని వాడు మనసులో బాధపడతాడు.
మరి
లేదని బయటకు అంటాడు కానీ లోపల ఉన్నది అదంతా
బావకు, మన బావకు బర్త్డే పార్టీ అంటాడు బావ, మరి బావ ఎట్లా, బావని ఎట్లా సాటిస్ఫై చేస్తాడు పార్టీ ఇచ్చి అని అనుకుంటాడు.
అనుకుంటాడు. ఇదేం ఖర్చు ఖర్చు పాడువాడు అని అనుకుంటాడు లోపల, బయటకు అంటలేడు అది.
లేదు బావ,
అజయ్ ఇట్లా అనుకుంటాను బెంగళూరులో ఉన్న అయిపోవాలి.
అక్కడ ఉంటే ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యేది.
అక్కడ వీళ్ళ సోపతాలు ఇంకా ఆగం చేస్తారు.
అవును తెలుసు.
ఇక నేను ఒక్కనే తలిగాను ఇక్కడ. ఇక నేను ఎట్లా పార్టీ అంటాను కాబట్టి చిన్నమామ కూడా సపరేట్ ఉంటాను, ఎట్లా ముచ్చని అన్ని అడుగుతానని.
అందులో నేను ఇంత అనుకుంటాడు.
అందులో నాకింత దొరుకుతుంది ఎట్లా అని.
అదన్నమాట. ఇక బావ ఎట్లా ఉన్నా మెల్లగానే పోతాడు. ఆ దర్శనం ఎంత లేట్ కానీ అక్కడ గుడి మూసేస్తానన్నా మెల్లగా ముచ్చట చెప్తూ నవ్విస్తూ తీసుకుపోతాడు.
అవును, మీరు నవ్వుతూ రండి.
మేము నవ్వుతూ వస్తాం.
నవ్వుతూ మేము నీ వెనక వస్తా ఉంటాం.
ఇప్పుడు అక్కడ దర్శనానికి ఒకటి అది జరుగుతుందట, ఏది అదేందో ఉండే మామ, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయట.
బ్రహ్మోత్సవాలా?
ఆ బ్రహ్మోత్సవాలలో మన లైన్ ఎట్లా, కథ ఎట్లా, లక్షణం ఎట్లా ఏం అర్థమైతలేదు. ఇక పరిస్థితి ఎట్లుంటుందో భగవంతుడి దర్శనం మరి ఎప్పుడు ఇప్పిస్తారు అనుకుంటాడు మనకు.
అవునవును.
అవును,
లోపలికి పోయేటప్పుడు దేవుని చూపెట్టలేము, ఎందుకంటే లోపలికి ఫోన్లు అలవలేదు.
అలో లేదు, బయటనే
అవును బరాబర్.
అవును ఉండదు.
పెడతాం.
అవును.
యాదగిరిగుట్ట దగ్గరికి వచ్చేసినాము. కార్ ఇక్కడ పార్క్ చేస్తే 50 రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. టెంపుల్ పైకి కార్లు ఏం అలో లేవు, మనం బస్కే వెళ్ళాలన్నమాట. ఇంకా కొండ అయితే కనిపిస్తూ ఉన్నది కదా. మేము అంటే ఈ యాదగిరిగుట్ట ఇట్లా డెవలప్ అయిన తర్వాత సెకండ్ టైం రావడం. ఇది వరకు ఫ్యామిలీతోని స్వర్ణగిరి యాదగిరి ట్రిప్ వేసినాము. అప్పుడు మస్తు మంచిగా అనిపించింది. అప్పుడైతే నైట్లో వచ్చినాం.
బస్సులో పోతా అంటే అందరూ వరుడే బస్సులో పోతా అంటే.
ఎందుకంటే ఇట్లా కొంచెం వంకలు వంకలుగా ఉండేసరికి బస్సులో మంచిగా అనిపించింది. కాకపోతే అప్పుడు నైట్లో, ఇప్పుడు మంచిగా డేలోనే అన్నీ చూడొచ్చు. మంచిగా ఏదైతే డెవలప్మెంట్ అయిందో అదంతా మంచిగా ఆస్వాదించవచ్చు. ఆ గ్రీనరీని కానీ ఆ పార్క్ లాంటిది ఇదంతా కొండ. అది వరకు పాతగా కూడా మేము చాలాసార్లు వచ్చేది. ఇంకా బావ ప్రతి బర్త్డేకి ఇక్కడికి వచ్చేదనమాట. హన్మకొండలో ఉన్నప్పుడైతే మాకు సెంటిమెంట్గా ఉండేదనమాట. ఇంకా బావ బర్త్డే అయితే చాలా మంచిగా సరదాగా బండి మీద ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేవాళ్ళం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బస్సు ఎక్కుదామని చెప్పేసి వచ్చేసినాము. రెండు బస్సులు ఒకటేసారి వచ్చినాయి. చూడండి మా బాబాయ్ ఇంత హడావిడిలో కూడా పిల్లల చేతులు గట్టిగా పట్టుకొని ఎప్పటికీ వాళ్ళని సెక్యూర్ చేస్తూ ఉంటాడు. కొండ పైకి బస్సు.
బస్సులో ఫుల్ జనాలు ఉన్నారు, నిల్చున్నాం. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర సెల్ ఫోన్స్ అన్నీ ఇక్కడ భద్రపరుస్తూ ఉన్నాము. అయితే పైకి కారు కూడా రావచ్చు, కాకపోతే 500 ఛార్జ్ చేస్తారట. అందుకని మేము బస్సులోనే వచ్చినాం, ఫ్రీ బస్సే, మంచిగా వచ్చేసినాము. హాయ్ అక్క. అక్క వాళ్ళు ఇంకా అమ్మ మన MKTV subscriber అట, ఎప్పటికీ మన వీడియోస్ చూస్తూ ఉంటారట. Thank you, thank you so much. మేము దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చేసినాము. కార్లో ఇంకా సురేంద్రపురి దగ్గర కూడా ఆగి కొన్ని ఫోటోలు దిగినాము. దర్శనం అయితే మంచిగా జరిగింది. అయితే 3 గంటలకు గుడి మూసేస్తారని చెప్పిన వాళ్ళే ఒకటే పరుగులు తీసినాం అనమాట దర్శనం దగ్గరికి పోవడానికి. ఇంకా మా ఆయన అయితే దేవుని దయ వలన, దేవుడు అనుకుంటే మనకు ఆ దర్శనం ఖచ్చితంగా జరుగుతుంది, లేకపోతే జరగదు అని చెప్పి ఎట్లయితే అట్లయిందని మేము పోయినాము. మా ఆయన అన్న విధంగానే టక్కున దర్శనం అయిపోయింది. ఇట్లా అంటే ఫ్రీ దర్శనం, ఉచిత దర్శనం బస్ స్టాండ్ లోపల నుంచి ఉంది కదా బాబా ఎంట్రీ, ఆ ఫ్రీ దర్శనంకే పోయినాం మేము.
అవునరా, అవును.
అసలు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, ఆగలేదు ఎక్కడ.
పెట్టలేదు, ఒక్క సెకండ్ కూడా ఆగలేదు ఎక్కడ, దేవుని దగ్గర తప్ప.
లోపలైతే అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. లైటింగ్స్లో ఇంకా ఆ లక్ష్మీ నరసింహ స్వామిని చూస్తే నిజంగా మస్తు అనిపించింది. ఇంకా మేము ఒక లిస్ట్ ఉంటుంది కదా ఎప్పుడైనా దేవుని దగ్గరికి వస్తే, ఆ లిస్ట్ అప్పచెప్పినాము.
సొరికలో నిలిచిన లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాం.
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది.
బండ సొరిక.
బాబాయ్ మరి ఈసారి ఏం మొక్కినావు బాబాయ్?
ఈసారి కూడా ఎప్పటికి జరిగేది కానీ ఈసారి అజ్జు పెళ్ళి మంచిగా బర్త్డే రోజు వచ్చినాం, మన బర్త్డే రోజు వచ్చినాం, హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
ఈ 2025 సందర్భంగా అజ్జి పెళ్లి జరగాలి.
నెక్స్ట్ మంత్ పెళ్లి తొందరగా జరగాలి.
అజ్జు పెళ్ళి మంచిగా దేవుడు మంచిగా జరిపేయాలని కోరుకున్నాం, మొక్కుకున్నాం. చిన్నోనికి ప్రమోషన్ రావాలి, అందరూ మంచిగా ఉండాలి, కన్నయ్య సచిన్ కావాలి, మేల్కి కాడు మిథిలి రాజు కావాలి, మిథాలి రాజు కావాలి.
మితాలి రాజు. ఇక అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క లిస్ట్ ఉంటది కదా, ఆ లిస్ట్ అంతా అప్ప చెప్పచ్చినాం మరి.
మాకు ఆ ఆంజనేయ స్వామి కూడా నెరవేర్తాడు కూడా మంచి దర్శనం. మా బుచ్చన్న అన్నాడు, ఆ దేవుడే మళ్ళీ పిలిపించుకొని మొక్కిపియాలనుకుంటే పిలిపించుకుంటాడు అన్నాడు. బరాబరి పిలిపించుకున్నాడు. 3 గంటల టైం బంద్ ఉండాలి కానీ గుడి బంద్ లేదు, మమ్మల్ని దర్శనం అయ్యేదాకా బంద్ చేయలేదు.
అవును, అసలు మేము అవుతుందో కాదో దర్శనం అవుతుందో కాదో అనుకున్నాం. అసలు లైన్ కూడా అసలు ఎటువంటి లైన్ లేదు అట్లా వాళ్ళ.
స్వామివారికి పాదాభివందనాలు మళ్ళొకసారి.
అవును, మేము సరదాగా దారిలో ఆగినాము. మా పిన్నికి పచ్చని ఈ వాతావరణం అంటే బాగా ఇష్టం, అందుకని వరి పొలం దగ్గర ఆగినాము. అక్కడ వాటర్ పోస్తూ ఉన్నాయి, అక్కడ పోతే బాగుండని అనిపిస్తుంది పిన్నికి.
50 రూపాయల సమోసాలు తెచ్చుకున్నాం, అందరు తింటాను. అవో అంటే 200 బయట తిన్నాం, 50 రూపాయలు ఇక్కడ తింటాను.
సమోసాలు ఇంకా కూల్ డ్రింక్. మా ఆయనను ఎక్కడన్నా దారిలో ఆపు అని అంటే స్నాక్స్ తీసుకోగానే ఆపడు.
అది
ఇక లంచ్ టైం అయ్యి అన్నం అరిగే టైంకి ఆపుతాడు. ఇప్పుడు దగ్గరికి వచ్చినాక ఆపిండు.
అంటే నేను కార్లో తినుడు, కార్ల నుంచే పోవుడు నాకు ఇష్టం.
అది సందర్భం అన్నమాట. అందుకనే మంచిగా తిన్నా.
మాకేమో చెట్ల కింద మంచి సరదాగా మాట్లాడుకుంటూ అట్లా, అప్పుడు ఆ స్వర్ణగిరి పోయినప్పుడు మంచిగా ఆగి మధ్యలో పులిహోర తిన్నాం కదా, అట్లనే ఇట్లా సరదాగా అట్లా కూర్చొని తినడం అని మేము అనుకుంటాం.
ఈ మట్టిలా పొలాలల్లా దుమ్ములా ధూళిలా కూర్చొని అన్ని పురుగులు కుడతా అంటే
చిన్నప్పటి సంది ఇంట్లోనే పెరిగిన వాళ్ళం, ఇదే ఎందుకు ఇష్టం ఉంటుంది.
అది చిన్నప్పటి సంది. అవును నిజమే, అవును మామ, చిన్నమామ చెప్తున్నట్టు చిన్నప్పటి నుండి నేను దీనినే పెరిగిన, ఇంకా దీనినే ఉన్నా. ఇంకా కొంచెం అప్డేట్ అయిదామని అనిపించి నేను కొంచెం
అప్డేట్ అయ్యి వరి పొలాలలో కూర్చుందామని అనుకుంటాను.
బురదల నుండే పెరిగింది, బురదల నుండి పెరిగి గట్టుకు వచ్చిన, గట్టు నుండి పెరిగి కొంచెం రోడ్డుకు వచ్చిన, అంటే రోడ్డు మీద వల్లే నా జీవితం ఇంకా.
ఆహా, ఇక్కడ అయ్యో
అది ఇప్పుడు అందరం అయితే మళ్ళీ ఎక్కడ ఉన్నదో అంటే ప్రశాంతత పాతకాలం ఎక్కడుందో అక్కడనే ఎంచుకుంటాను.
అది
ఎంత ఎది అంటే ఎది కూడా అంటే మేమేం ఎదగలే అంత పెద్ద గొప్ప పెద్ద చిన్నమామ అయ్యండి అనుకో.
అవును.
సరే కాకపోతే నన్ను కార్లు ఎక్కిస్తావా?
ఇక సరే. చిన్నమామ ఒకప్పుడు అప్పుడు తెల్లగాలు తాగేది, ఈతకాలు తాగేది. కొన్ని రోజుల తర్వాత తాటికాయలు తాగిండు, దాని తర్వాత బీర్లకు అలవాటు అయ్యిండు, దాని తర్వాత మందుకు అలవాటు అయ్యిండు. ఇప్పుడు అన్ని మంచి సబ్జెక్ట్ కూర్చున్నాడు. మరి ఎందుకో గదే సమోసాలకు అలవాటు అయ్యి తింటాడు.
ఇప్పుడు కూల్ డ్రింక్ వచ్చినాం.
ఇప్పుడు కూల్ డ్రింక్ వచ్చిండు, ఎందుకంటే ఏం దొరకదు కదా అది.
అది ఇక్కడ పక్కనే ఒక ఫ్యాక్టరీ ఉంది, ఫుల్ సౌండ్ వస్తుంది.
అందుకని బర్త్డే సందర్భంగా సమోసాలు ఏమైనా పార్టీనా పార్టీనా అంటే ఇవి ఇచ్చేయండి.
సమోసాలు ఇచ్చిండు. నీకు ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టం కదా బావ, అందుకని.
గిదా కథ గిదే నారా గివి గివి తిని ఇక మేము సపోర్ట్ కొట్టాను నారా. ఇప్పుడు నీకు హ్యాపీ బర్త్డే టు you అని ఏంద్రా ఇది వీడేమన్నా
పొద్దుట కేక్ ఇచ్చిండు కదా బావ, పొద్దుట కేక్ ఇచ్చిండు కదా.
అది దాన్ని తెచ్చిండు, నైట్ కట్ చేసింది, పిత్తది పట్టుకుని వచ్చిండు కథ. పార్టీ అన్న వాళ్ళే గంతేనా? ఇప్పుడు అయిపోయినట్టేనా? అయిపోయిందారా?
లేదు బా, ఉంది.
ఉందట.
ఏముంది ఇంకా చికెన్ అయితే ఇంకా తాళ్ళు ఎక్కడే అన్ని మూస్తారు.
మనం వెళ్దాం పదా.
వెళ్దామంటే ఇక చిన్న మామని లేస్తాడు, వాళ్ళు వెళ్దామంటాడు. వీళ్ళు ప్లాన్ చేసిళ్ళు, ప్లాన్ చేసి ఇక పోరు, ఇక పోవు లేదు ఇక్కడ నుంచి. గివే సమోసాలు నవ్వుడు ఇప్పుడు కడుపు పిలిపిస్తారు. ఇక సమోసాలు దాన్ని నిండా పట్టుకొచ్చిళ్ళు. ఇప్పుడు కర్రలు వస్తాడనే నాలుగైదు తినిపుచ్చారా తినమని చిన్నమామ అంటాడు. బావా తినని వాడు నాలుగైదు ఇచ్చిండు. ఇక నాకు కడుపే ఫుల్ అయింది.
అయిపోయింది ఇక, అయిపోయింది.
ఇక కడుపు చూడండి పొట్ట మొత్తం ముందరకు వచ్చింది.
కానీ అన్నిటికంటే ముఖ్యం మాకు లక్ష్మీ నరసింహస్వామి అయితే మంచిగా దర్శనం అయ్యిండు, మాకు అది హ్యాపీ.
అవును, అసలు మస్తు తొందరగా దర్శనం అయింది.
అవును అవును, చాలా మంచిగా అనిపించింది.
అసలు ఇంత కూడా ఎక్కడ ఆగలేదు మేము, 1 సెకండ్ కూడా ఆగలేదు.
ఇదంతా కన్నా అజ్జుగాని బర్త్డే సందర్భంగా తొందరగా దర్శనమైంది అని అనుకోవచ్చు దేవుడు. అది అన్ని వరాలు మాకు కోరుకున్న వరాలు కరెక్ట్గా ఇయ్యాలని భగవంతుని కోరుతాను మళ్ళీ ఒకసారి.
ప్రతి బర్త్డేకి అజయ్ ఇట్లనే బెంగళూరు నుంచి రావాలి, పిన్ని ఏదో ఒకటి మొక్కుకోవాలి, మనం ఏదో ఒకటి ట్రిప్ పోవాలి, మంచిగా ఉంటుంది.
వచ్చే సంవత్సరం కల్లా వీళ్ళు పెళ్లి సంవత్సరం అలాంటి చూస్తారు కాబట్టి అవుతుంది, పెళ్ళి అవుతుంది. ఇక వాడు మన దగ్గర ఎక్కడ ఉంటాడు, మన ఆగ్యలో ఉంటాడు వాడు. ఇక వాడు ఎక్కడ ఏ దుబాయ్ ఏ మస్కట్టో కో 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 కొయ్య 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 అనుకుంటూ తిరుగుతాడు. ఇక మనం సప్పలు కొట్టుకుని ఉండాలి. వాడు చూసిన ఫోటోలు అన్ని మానేసి వాట్సాప్లు మొదలు పెడతాడు, మనం వాట్సాప్లలో చూసి సప్పలు కొట్టాలి.
ఈ ట్రిప్పులను మానేస్తాడంట బాబా. అవును, ఇక ఒకటే ఫోటోలు వస్తాయి కావచ్చు ఇక.
ఇక ఫోటోల గురించే వాడు పెళ్లి చేసుకునేది,
అయ్యా
లేకుంటే వాడు పెళ్లి చేద్దానని మొన్నటిదాకా.
అయ్యో
ఎటు పోతారా పెళ్ళైనాక?
ఎట్లేదు బాబా, వస్తాం, ఇక్కడికే వస్తాం.
ఇక్కడికి వస్తాడు, ఈ పొలాలకి వస్తాడు మళ్ళీ లాస్ట్కి.
అజయ్ కూడా అట్లనే ఇష్టం కదా, ఇట్లా పల్లెటూర్లు, పొలాలు, ఫ్యామిలీతో ఉండడం.
అవును,
నీలాగానే. కాకపోతే అప్పుడు అందుబాటులో అజ్జి అనగానే లొకేషన్ చెప్పుడు, నీకు పక్కకు ఉండి అన్ని చేయడం అట్లాంటివి కాదు. నువ్వు ఒక కార్లు ఉంటావు, అజయ్ ఒక కార్లు ఉంటాడు.
అవును.
దారిలో ఆగి నైట్ డిన్నర్కి, అంటే అసలు లంచ్ చేయాలనుకున్నాము, లంచ్ స్కిప్ చేసి డిన్నర్ తెచ్చుకున్నాము. మంచిగా చికెన్ బిర్యానీ, మా పిండికి ఇష్టం అని చెప్పేసి పన్నీర్ బిర్యానీ కూడా. ఇక్కడ చిన్నగా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అన్నమాట.
ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం ఆగు.
అయ్యో
ఇక్కడ అజయ్ తమ్ముడు అట,
అజయ్ అని తర్వాత రాపించిన, హ్యాపీ బర్త్డే తమ్ముడు అని రాపించిన నేను.
హ్యాపీ బర్త్డే తమ్ముడు అట. మరి హ్యాపీ బర్త్డే మరి మా బామ్మర్ది వద్దా?
బామ్మరిది
వీడు నాకు బామ్మర్ది అవుతాడు, నా పైసలు తీసుకుపోయి ఇది హ్యాపీ బర్త్డే తమ్ముడు అని రాపిస్తుందా?
ఇగో
ఇప్పుడు పంచాయతీ రేపటి నుండి పంచాయతీ కావాలి. నువ్వు హ్యాపీ బర్త్డే తమ్ముడు ఎట్లా రాపిస్తావు? హ్యాపీ బర్త్డే తమ్ముడు
నేను తమ్ముడు,
మరి నేను ఎవరి తరపున రావాలి?
నువ్వు. అయ్యో ఎవరి తరపున వస్తావు మామ?
వర్ష తరపునే.
అయ్యో నా తరపున వచ్చేది
మరి నీకు పెద్ద బావని పిలుచుకో మరి.
పెద్ద. అయ్యో అజ్గా నువ్వు ఎందుకు పిలవలేరా?
బావా.
ఇట్లా బర్త్డే పార్టీ ఎత్తాలి మరి సందర్భం అని ఎందుకు పిలవలే?
అబ్బా నేనే ఇక్కడికి వచ్చినాను.
అయితే బుచ్చ నా అమ్మమ్మని పిలుచుకో నువ్వు.
అమ్మమ్మన అమ్మమ్మ వెళ్తే ఇప్పుడు ఆగమవుతుంది కావచ్చు, కానీ అంటే అమ్మమ్మని వెళ్తే బలగం ఎక్కువ వస్తుంది, పార్టీ ఎక్కువ పెద్దగా అవుతుంది అని చెప్పి నేను అంటాను.
అయితే ఇప్పుడు మళ్ళా రాద్దాం, అది కొంచెం ఆయనకు పెన్ను.
ఎట్లా రాయత్తది?
ఇది కొట్టేసి ఎరేజర్తో చెరిపి ఇక బావమరిది అని నువ్వు, కొడుకు అని బాబాయ్,
ఎట్లా అవుతుంది? వీక్ అవుతుందా?
అయితే బుచ్చన్న అయితే ఇవాళ ఒక్క రోజుకు తమ్ముని మీద ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టి నీకు కూడా ప్రేమ మనసులు ఉంది.
ఇక మామ అని వీళ్ళు అన్ని రాద్దాం.
నాకు బామ్మర్ది నాకు ఎంత పానం.
మా బిడ్డకు
అరే అజ్గా నాకు ఎంత పానం రా నువ్వు అంటే.
బావా.
నువ్వు
అయితే మా బిడ్డకు ప్రాణము ఆగలేక ఈడ రాయించింది, నువ్వు మనసులో పెట్టుకొని ఉన్నావు.
అవును బావా.
కాదు ఇప్పుడు
ఇద్దరు సేము, మీ ఇద్దరికి నేను కాపీ పీదా నా కంఠంలో పానందం మీ కాపీ పీదా.
నువ్వు ఆపి ఫీజు తాగిపిస్తావు కావచ్చు, నాకు ఆపి ఫీజు 50 రూపాయలతో పడుతుంది కావచ్చు, కానీ ఇక్కడ ఆపి అక్కడ లేదు మామ, అక్కడ లేదు.
కిరణి, ఇగో కిరణ్, నువ్వు అజయ్ కోసం బిర్యానీ తెచ్చినావు కదా, అది చూపెడదాం.
అజ్గర్ కోసం వాడి ఇవ్వాల్సిన బిర్యానీ పార్టీ నేనే ఇస్తాను పాటు.
అదే మరి ఇంకా అది నీదే పెద్దది, ఇది చిన్నది, నీదే పెద్దది, ఓకేనా?
వరుసగా అంతే తక్కువ.
ఇక దాని నువ్వు బిర్యానీ
పరిస్థితి కేక్ పట్టుకొచ్చింది, ఇప్పుడు అన్ని కొట్టేసు. ఇది హ్యాపీ బర్త్డే తమ్ముడు, ఇది వీడియో పెట్టే నా బిర్యానీ ఎవడన్నా చూస్తాడా?
బిర్యానీ కూడా వీడియో పెడతలేదు.
చూస్తాడు.
బిర్యానీ ఎందుకు కూడా ఇప్పుడు తింటాం కదా మేము.
కనకని కనకని వాడు ఇట్లా ఎట్లా తింటాడు తెలుసా? ఆ ఊరికా అని చెప్పి తింటాడు.
ఆ,
అట్లాంటిది పట్టించుకోవడం లేదు. గీ అభిపడే తమ్ముడు అని దీనిలో
బాగా ఒకటి చెప్పాలనా, ఇవన్నిటికన్నా అక్క బావ అని మనం ప్రేమ చూపిస్తాం చూడు, అదే ఎక్కువ అన్నిటికన్నా.
ఆ,
అయితే పిదా, నేను పిదా.
లేదు. అట్లయితే అక్క అంటే వాడి బర్త్డే కాకుండా అక్క బావ అని రాపియను ఉండే.
ఎవరు అంటే బాబాయ్ మీద
ఆ,
అక్క బావ మన ఇద్దరు బర్త్డే.
మళ్ళీ ఎట్లా అవుతుంది? అయితే అప్పటికే
అయితే
ఇక ఆ బావ నువ్వు ఇట్లా ఫీల్ అవుతావు అని ఇక్కడ అజయ్ కూడా రాయించిన.
నీదే పేరు బా బిడ్డ.
ఆ,
అరే నీ బర్త్డే రోజు ఇప్పుడు పంచాయతీ చెప్పురా నాకు.
అయ్యో
నీ బర్త్డే సంగతి తర్వాత.
అయితే బుచ్చన్న
ఇక అద్దు, కూల్ కేక్
ఇక కానీ
మనం వేరే ఆ రూట్ వేసినాక పంచాయతీ మాట్లాడుకుందాం.
కాస్త వేడి కేక్ అయితే
ఇక కానీ
అయ్యో
కాదు బావా, కూల్ కేక్ కాస్త వేడి కేక్ అవుతుంది జరా.
Okay, happy birthday to you,
ఇప్పుడు ఇది మరి కానీ ఇక
happy birthday దీనిలో తమ్ముడు నాకు బామారిది.
happy birthday to you.
Happy birthday to you.
Real real, happy birthday to you, happy birthday,
ఊదురా ఊదు. అయ్యా ఊదురా నువ్వు
happy birthday to you, happy birthday to you, happy birthday to you.
కడి.
Okay.
అంటే నేను ముద్దు అక్కడ దగ్గర రాలేకపోతా, ముద్దు పెట్టాలంటే కొంచెం అరే కొంచెం స్నానం చేయరా,
చేసినావు.
ముద్దు పెట్టాలని చూసా కానీ
ఇప్పుడు స్నానం చేయమని అన్నాం అనుకో, ట్యాంక్ నీళ్ళు ఒడగొడతాడు మొత్తం.
అది పొద్దున చేసే మొత్తం ఒడిచింది. వచ్చినాక ఎప్పుడు 2-3 సార్లు అడుగుతాడు వాడు స్నానం అని.
బుచ్చన్న కేక్ గోపి, ఇక నువ్వు చేయి పట్టుకో.
కట్ చేయదు.
Happy birthday to
Birthday to
Good good.
you.
you. Happy birthday.
happy Birthday.
To you.
వాడు ఎంతైనా నా బామ్మర్ది, ఎందుకంటే వాడు నేను చేయి పట్టుకుంటే కనుక్కోయాలి.
Happy birthday.
నీ బామ్మర్ది అయినాక నేను నాకు తమ్ముడు అయింది కదా తీ బావా, ఎందుకు అట్లా చేస్తావు
అదే
బలరాము
నువ్వు?
ఇగో కిరణ్, నువ్వు ఫస్ట్ పెట్టు.
అది వేరే విషయం అనుకో.
బావా
ఆగ చూసావా ప్రేమ ఎవరికి
అవునా? అరే నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తాను, నువ్వు నాకు పెడతావా పెట్టవా అని.
కాదు.
నాకోసమేనా?
అజయ్ అటు దిక్కు తీసుకో, అటు డాడీకి పెట్టు, ఎందుకంటే అవుతుంది.
మళ్ళీ పులుగు పక్క శాస్త్రం అవుతుందిరా.
అద్దు అద్దు అద్దు, మళ్ళీ
ఇక
బావనే
బాధపడుతుంది.
పెట్టు, పెడతావా?
అద్దు.
బావే, మన అందరికి కుటుంబానికి బావే ముఖ్యము.
ఏ ఏ కేక్ మేమే తెచ్చినా మాకే పెడతాడు.
అయ్యో
అమ్మా బావనే మస్తు ఇష్టం వాస్తవానికి.
అది కాదు, ఎప్పుడు నాకే పెడతాడు కేక్ తెచ్చినందుకు కాదు కానీ.
అనుకున్నాం ఎట్లా అన్నా.
కన్నికి పెట్టకపోయింది.
అయ్యో పిల్లలకి ఫస్ట్.
కన్ని కన్ని
డాడీ.
నేను happy birthday Ajju,
పెట్టు పెట్టు
Happy
life long హ్యాపీగా ఉండాలి.
ఆగురా అంటే నేను పెట్టా, నేను ముందు కడిగితే నేనే పెడదు. ఏ ఆగురా మాకు.
పెట్టు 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 పెట్టు.
Happy birthday to you
నాకు బాగుంది అక్క కేక్. ఏ flavour అక్క?
అవును,
pineapple.
Pineapple flavour
mister Rajesh Chandra, happy birthday.
గంజి.
ఇట్లారా,
టు you
Thanks.
నేను అక్కడ రావనారా?
బాగుంటే.
హ్యాపీ బర్త్డే టు తింటా తింటా.
ఇక మళ్ళీ ముఖం కడిగే వరకు గంట అవుతుంది. ఇప్పుడు మనం తినుడు లేట్ అవుతుంది.
అది బాధ, నువ్వు మొక్కకి పూస్తే ఓకే, మళ్ళీ అజయ్ గంట సేపు గడుగుతాడని బాధ పడతాను.
Happy birthday
అది నాకు అద్దు.
నీకు నువ్వే
to Ajay Chandra.
అయ్యో క్రీమ్ తింటాను.
అక్క పెట్టినాను, అక్క పెట్టు, అక్క పెట్టు, అక్క పెట్టు.
తినకు కిరణ్, క్రీమ్ తినక అన్నం తినవు మళ్ళీ.
అక్క
Happy birthday to you.
అమ్మ ఒక్క నిమిషం, మిల్క్ కన్నా
మిల్కీకి ఉండు, కన్నయ్యకి పెట్టు. మాకు నేను
Milk అన్నయ్య.
అగో బతిలాడతాండు, అమ్మా నీకు పెడతలేను,
ఇద్దరు మూతులు ఒక్క కాడ.
నాకు
నీకు పెడతలేను అమ్మా, నేను ఇలా పెట్టినాక నేను పెడతా అమ్మా, నువ్వు అర్థం చేసుకోవాలమ్మా అని చెప్పి చెప్తాడు.
నాకు పిల్లలు పాపం కాదు, పాపం పిల్లలు వాళ్ళు చూస్తారు
ఇది తీసుకో.
ఏందిరా వారి వారి గట్ల పెట్టినావురా?
అంటే పట్టుకొని తింటదని పెట్టిన.
మా అమ్మ ఎట్లాగ మిగిలిందంత తింటది.
హ్యాపీ బర్త్డే చిన్ని.
Thanks.
అబ్బా నేను పెట్టద్దా? అయ్యో నేను పెట్టిన మర్చిపోయినా.
పెద్ద పొట్టి
బాబు పెట్టినా పెట్టినా
పెట్టినావు, పెద్ద గడ
పెట్టినావు
పెట్టినా?
పెట్టినావు.
నువ్వే ఫస్ట్ పెట్టినావు, నువ్వే ఫస్ట్.
పెట్టిందా? ఓకే ఓకే.
అయితే నేను పెట్టలే మరి.
మామ నువ్వు గిట్లా
ఏ అయితే పడద్ది,
అక్క ఇక
అయితే అది
ఇక అందరు చూడాలన్న పెడతా పాటు.
తీసుకో.
వాడు అర్థం చేసుకుంటాడు.
ఇక అందరు కొద్దిగా అర్థం చేసుకోండి, నేను కొద్దిగా లేట్ పెడతాను.
మరొకసారి మా తమ్మునికి happy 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 returns of the day. ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, ఇంకా సంతోషంగా అటు బెంగళూరులో కాకుండా ఇట్లా మా దగ్గర కూడా బర్త్డేలు సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా
అవును, వాస్తవంగా ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. ఈసారి అంటే అజయ్ తమ్ముడు అని కాకుండా అజయ్ బామ్మారిది అని చెప్పి నా పేరు రాయించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానా. నా పైసలు పెట్టి తెచ్చింది ఇది. వాడి
కానీ కొద్దిగా నీకు ఏడు పత్తుంది కానీ ఆపుకుంటాను ఈ మధ్య.
ఏమైతుంది బావా?
అద్దు ఇక మళ్ళా మన తెలంగాణ సెంటిమెంట్ అద్దు పాటు అద్దు దీనికి.
నీదే.
కొత్త షర్ట్ కదా బుచ్చన్న, కొత్త టీ షర్ట్ కదా,
అయ్యో అవును, వీడి పేరు మీద
అయ్యో
అది నీకు అత్తంది కానీ మళ్ళీ దీన్ని తుడుచుకోవాలి, ఇబ్బంది అవుతుంది.
ఇగో కిరణ్, ఇగో అజయ్కి కేక్ అంటే బిర్యానీ ఇష్టము.
అత్తమ్మ బాగా ఓదారుస్తానట్టు అనిపిస్తాను నేను.
అది బావ తెచ్చింది, ఎప్పుడు తిందామని చూస్తాడు.
అది వాడు వాడు అన్ని తిందామని కేక్ తింటాడు, వాడు అది తింటాడు, అన్ని తింటాడు, అన్ని తిందామని చూస్తాడు.
ఓకేనా?
ఏమైనా నవ్వుతాను ఏమరా
లేవన్నా
బావా నువ్వు దీవించినవా? ఇంటికి పెద్దోనివి నువ్వు, ఈ జనరేషన్ లో నువ్వు పెద్ద, నువ్వు అజయ్ని దీవించినవా అంటే
చేస్తాను చేస్తాను చేస్తాను.
దీవించి అరే కాలుమొక్కినావురా
వద్దు, కాలు మొక్కుడు వద్దు, అయ్యో వద్దు వద్దు అజయ్.
అరే వద్దు అంటే దీవించినావా అంటే మరి కాలు మొక్కినావా అంటే నేనంటానా,
అట్లా.
లేదు లేదు,
అట్లా అంటానా? వాడు కాలు మొక్కాల్సిన అవసరమా? కానీ ఇక
అదే అదే అదే.
ఇక్కడ మెల్లమెల్లగా అన్ని ఓడేస్తారు. సరే మరి కేక్ పార్టీ అయిపోయింది, ఇప్పుడు బిర్యానీ పార్టీ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఓకే.
మా బాబాయ్కి ఈ స్వీట్ ఎందుకు నాకు ముంగడ పెట్టిన, నాకు పీసులు కావాలంటాడు.
బరాబరే, ఇక అదే కావాలి.
ఫుడ్ తినడానికి కూర్చున్నాం. మా కన్నయ్య చూడండి, ఫస్ట్ ఏదేమైనా బాయిల్ ఎగ్ కనబడంగానే తీసుకొని తింటా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి 2 ఫ్యామిలీ ప్యాక్ల చికెన్ బిర్యానీ, ఇందులో బాయిల్ ఎగ్స్ కూడా వచ్చినాయి. ఇంకా ఇక్కడ మా పిన్ని కోసం పన్నీర్ బిర్యానీ. మా పిన్నికి పన్నీర్ అంటే బాగా ఇష్టం. చికెన్ తినేదానికన్నా పన్నీర్ తింటే స్పెషల్.
నాకు కూడా ఇష్టం, కానీ నాకు చికెన్ నచ్చింది.
కన్నయ్య కూడా ఇష్టం అట, ఇద్దరు షేర్ చేసుకుందరులేండి. పన్నీర్ అంటే చికెన్ తినేదానికన్నా పన్నీర్ తింటే పిన్నికి స్పెషల్ అట్లా అనిపిస్తుంది. అందుకోసమైనా బాగా ఖచ్చితంగా పిన్ని వచ్చినప్పుడు పన్నీర్ తీసుకొస్తాడు. ఇంకా ఇప్పుడే ఫోన్ మాట్లాడడం అయిపోయింది, బిజీ బిజీ.
చిన్నతో పోతే మన ఈ పనీర్ తింటదో తినదో అని చెప్పి పనీరు ఫ్రిడ్జ్ కూడా ఉంది, నాటుకో తింటదని.
ఫ్రిడ్జ్లో కూడా ఉన్నది.
అవునత్తమ్మ, ఒకసారి
అయ్యో అట్లా
అది రేపు ఎల్లుండి ఎక్స్ట్రా కూడా అవుతుంది.
అయ్యో ఇప్పుడు
నేను ఏదైనా తింటా ఇక అట్లా. నాకు
అంటే పనీర్ అంటే కొంచెం ఇష్టపడతావు కదా అని చెప్పి అట్లా అట్లా తెచ్చినట్టు.
చికెన్ బిర్యానీ బాగా ఇష్టం.
ఇప్పుడు ఈ రెండు ఫ్యామిలీ ప్యాక్ల చికెన్ బిర్యానీ పోటీ పెట్టుకొని మొత్తం అందరం ఫినిష్ చేయాలి.
పోటీయా?
ఆహా, అందరం ఫినిష్ చేయాలి అంటున్నా.
అందరు ఫినిష్ చేయాలని అనగానే పోటీ పెట్టుకొని అంటే జర కష్టం. జర పోటీ పెట్టుకుంటే మా మిల్కమ్మ ఒక్కతే ముందర ఉంటుంది. ఎందుకంటే జర దొడ్డైనట్టు అవుతుంది, పళ్ళు ముందరికి వస్తాయి.
అయ్యో.
అన్న.
ఇంతే అండి ఈ వీడియో. అజయ్ బర్త్డే ఇట్లా సరదా సరదాగా చాలా ఎంజాయ్ చేసినాం అసలు. ట్రిప్కి వెళ్ళడం, కేక్ కటింగ్, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫ్రై పీస్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. మేము రోజంతా ఫుల్ నవ్వుకుంటూనే ఉన్నాం. అంటే మేము కలిస్తే చాలన్నమాట, ఎప్పటికీ జోక్స్ వేస్తూ నవ్వుకుంటూ ఇట్లనే సరదా సరదాగా ఉంటూ ఉంటుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా నేను. అయితే మేము గుడి దర్శనం చేసుకున్న తర్వాత చెప్పులు విప్పిన చోటికి నడుస్తూ ఉంటే ఒక ఆంటీ అంకుల్ పలకరించడం జరిగింది. వాళ్ళ పలకరింపు నిజంగా మస్తు బూస్టప్నిచ్చింది. వాళ్ళు విలేజ్ MKTVలో స్కిట్లు చూస్తూ ఉంటారట ప్రతిరోజు. అసలు సీరియల్ మిస్ అవ్వకుండా ఎట్లా చూస్తారో అట్లా ప్రతిరోజు మా వీడియో మిస్ అవ్వకుండా 12 కాగానే చూస్తూ ఉంటారట. ఇంకా వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటారట. ఏ రోజైనా దబ్బున వీడియో చూసే టైం లేకపోతే జోబులో పెట్టుకొని వీడియో ప్లే అవుతుంటే ఆ ముచ్చట్లు వినుకుంటూ వాళ్ళు వ్యవసాయం పనులు చేస్తూ ఉంటారట. నిజంగా మస్తు ఆనందం అనిపించింది. మా విలేజ్ MKTVలో ఉన్న షార్ట్స్ 1 నుంచి 400 వరకు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ చూసిర్రట. అసలు ఆ వీడియో చూడని రోజు అంటూ ఉండదు, ఆ రోజు గడవదు. మీ వీడియో ప్రతిరోజు ఖచ్చితంగా చూస్తాము అని అట్లా చెప్పడం నిజంగా మస్తు ఆనందం అనిపించింది. అసలు మీరు తెలంగాణలోనే ఉంటారు కదా, మిమ్మల్ని ఎప్పుడన్నా కలవాలి కలవాలి, ఎప్పుడు దర్శనం అవుతుందా అనుకున్నాం, ఈరోజు మీ దర్శనం అయింది అని అట్లా చెప్పేసరికి మాకు నిజంగా మస్తు ఆనందం అనిపించింది. అంటే మమ్మల్ని చూసినప్పుడు మీరు ఎంత ఆనందపడతారో ఇట్లాంటి విషయాలు చెప్పినప్పుడు మాకు నిజంగా మస్తు ఆనందం అనిపిస్తుంది. ఇంకా మున్ముందుకు వెళ్ళాలి అనే ఆ ఉత్సాహం మాలో ఉంటుంది. నిజంగా ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.